ఈ పీఠాధిపతులు శ్రీ సర్వాధ్యక్షులు, కేంద్ర పీఠ పరంపర పీఠాధిపతులు, అచల పరిపూర్ణ సర్వ సంకల్ప బ్రహ్మరహిత కందిమల్ల లక్ష్మీనారాయణ స్వామి వారి పాదపద్మములకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి అధ్యక్షుల వారు వేదాతీత అచల పూర్ణానంద రాజయోగిని శ్రీమతి శ్రీ వెంకటరత్నమ్మ గారు అనంతపురం, వీరు కేంద్రపీఠ బోధాధికారులు, కమిటీ ఉపాధ్యక్షులు. వారికి వారి పాదపద్మములకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి వేదికలో ఉన్నటువంటి రామిరెడ్డి స్వాములు, తిరుపాలరెడ్డి స్వాములు, గిడ్డయ్య స్వాములు అందరికీ కూడా నా ద్వాదశి నమస్కారాలు వారికి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ సభలో సభికులైనటువంటి మీరు లేకపోతే ఈ సభ రంజిల్లదు గనక మీ అందరి పాదపద్మములకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈనాడు శ్రీ పూర్ణానంద ఈశ్వరెడ్డి స్వాముల వారి యాభై ఏడవ వార్షిక పూజా కార్యక్రమ దీనికి మనం వచ్చాం. ఇందులో యాభై ఏడేళ్ల నుంచి అంటే నాకు దాదాపుగా ముప్పై ఏళ్ల నుంచి స్వామివారు సుపరిచితము. వారి నీడలో తిరిగాను. వారి యొక్క దాతృత్వము కానీ వారి యొక్క గొప్పతనాన్ని ఇంత అని చెప్పేకి రాదు. అయితే ఈ సభ ఎందుకు అయింది, ఈ యొక్క సిద్ధాంతం ఏంటి, ఈ అచల సిద్ధాంతం ఎందుకు ఇది ఉద్భవించింది, దీని ఉద్భవించడం అనేటువంటిది కాకపోయినప్పటికీ ఎందుకు ఈ అచల గురువులను చేరాలి, తద్వారా మనకు కలిగేటువంటి యొక్క ప్రయోజనం ఏంటి అనేటువంటి యొక్క విషయాన్ని మును మన పెద్దలంతా కూడా ఎంతో పరిశోధన చేసి, విచారించి, విశ్లేషణ చేసి ఏ బోధ అయితే తిరిగి జవాబు లేనటువంటి, తిరిగి దీనికి ప్రశ్న ఉద్భవించినటువంటి ఆ మార్గాన్ని మనకు నిర్దేశించి మన ముందర పెట్టారు. అటువంటి మహనీయులలో మరి మనం ఎక్కువగా బృహద్వాసిష్టము, ఈ కందార్థ కృష్ణదేశ ప్రభుల వారి కందార్థ తరువులు, వీటిపైన మనం విచారణ చేస్తూ పోతూ ఉన్నాం. అసలు గురువు ఎందుకు కావాల్సి వచ్చింది అనేటువంటి యొక్క ప్రస్తావన వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఈ సమస్య ఏర్పడుతుంది. ఎందుకు అంటే పామరులకు అది కొద్దిగా అసంబద్ధంగా కానరావచ్చునేమో కానీ కొద్ది జ్ఞాని అయినటువంటి వారు అనేకమైనటువంటి యొక్క దేవత ఇటువంటి భ్రాంతు భ్రాంతులలో భ్రమలలో మునిగి తేలుతున్నటువంటి వీరికి ఈ తప్పనిసరిగా ఈ యొక్క గురువు ఆవశ్యకత తెలుస్తుంది. ఎందుకంటే సకల దేవతలకు గురువు ఉన్నారు అని మన శాస్త్రాలు చెప్తున్నాయి. సకల రాక్షసులకు కూడా గురువు ఉన్నాయి, మరి మానవులకు మనకెందుకు ఉండకూడదు అనేటువంటిది మనం ఒకసారి ఆలోచించుకోవాలి. దానికోసమే కృష్ణదేశిక ప్రభువుల వారు ఏం చెప్పుకుంటూ వస్తారంటే ఒక క్రమ పద్ధతిగా తీసుకొచ్చారు ఈ యొక్క బోధన. ఈ క్రమ పద్ధతిలో ఎవరైతే ఈ బోధను విచారణ చేసి తద్వారా మరి తాను గ్రహించి తాను లేని స్థితిని కలిగి కలిగించుకుంటే ఈ యొక్క పూర్ణబోధకు సార్థకత చేకూరడమే కాకుండా తాను ఉండి లేని స్థితిని అనుభవించేటువంటి యొక్క విధానము ఇది నిర్వేదాంశము. మరి కాబట్టి ఏం చెప్తారు అని అంటే, జనులార జనన మరణములం తొలగంత్రోయగారు లక్షణమైన వారికి కనువారికి తనలా వెలిగించు దీన్ని అనేటువంటి యొక్క పద్యం మొదలుకొని మరి చివరి వరకు కూడా ఈ పద్యాలు అలా నడుపుకుంటూ వస్తాడు. ఎందుకు ఈ జనులారా అనేటువంటి యొక్క పదం వాడాడు? మొదట దేవతలు ఏదో భ్రాంతుల నుండి వాళ్లకు ఇది కాదు, ఆ యొక్క మాట ప్రస్తావన కూడా తేలేదు. ప్రారంభంలోనే జనులారా అన్నాడు. జనులు అనేటువంటి వాళ్ళు ఎవరు అని అంటే పుట్టి నశించేటువంటి వారు, జనించేవారు, మరణించేవారు, నశించేటువంటి వారు. కాబట్టి ఈ జనులారా అనేటువంటి యొక్క పదాన్ని పదప్రయోగం చేస్తూ ఈ గ్రంథం మీకోసం చేశాను, దీన్ని తుది నుంచి చివరి వరకు మీరు ఎవరైతే చదువుతారో వారికి జనన మరణ ప్రవాహము అనేటువంటి భ్రాంతి అనేటువంటి సుడిగుండం నుంచి తప్పనిసరిగా ఇది గడ్డ చేస్తుంది అని సభా విజ్ఞాపన ద్వారా మొదటి అంకంలో చెప్పినప్పుడు, మరి ఎవరైతే సాధకుడున్నాడో అనేకమైనటువంటి యొక్క విషయాలలో విసిగి వేసారి ఆ సాధన లక్షణాలు కలిగి ఉండి కూడా ఏ విధమైనటువంటి విషయం అర్థముగాక ఎన్ని సాధనలు చేసినా ఫలితము కానరాక నిర్వీర్యమైనటువంటి యొక్క స్థితిలో వేదన చెందుతున్నటువంటి ఒక సాధన సంపత్తి గల సాధకుడు నరుడు మరి ఎప్పుడైతే గురువును గాంచి ఇరుతర భక్తితో ఆ పూజ చేసి తద్విధంగా శరణు వేడాడో, మరి శరణాగతుడగు శిష్యుని కరుణామృత దృష్టి చేత మోదముగని ముప్పిరుగొన మృదువాక్యములను పరమదయాలుండు గురుడు భక్తా వినుమనెను, సంశయమింక బాధింపదనెను. పరిపూర్ణమనేదొకటి, లేని ఎరుక అనేదొకటి, పరిపూర్ణ ఎరుకలనెరిగి ఎరుకను మాను భక్తా వినుమనెను, సంశయం ఇంకా బాధింపదనను అనేటువంటి యొక్క పద్యాన్ని ఎందుకు చెప్పారు అని అంటే, ఎప్పుడైతే గురువుకు తనుమన ధనముల యందు వంచన లేకుండా ఇరుతర భక్తితో సేవ చేశాడో, ఆ విధమైనటువంటి యొక్క శరణాగతి లక్షణము పొందాడో, ఇతను ముందే సాధన సంపత్తి లక్షణాలు కలిగినటువంటి వాడు కనుక ఈ మరి శరణని వచ్చినటువంటి వారిని అమృత దృష్టితో చూసి మరి ఎక్కువగా శ్రమ పెట్టకుండా మూడే మూడు మృదువాక్యాలు ఏవేవి, ఈ మృదువాక్యాలతో నిన్ను కడతీర్చేటువంటి ఈ బోధంతా కూడా ఆశాంతము జరుగుతుంది. మరి నిన్ను కడతీర్చేటువంటి మార్గము ఈ బోధలోనే దొరుకుతుంది. ఇతర మతముల నుంచి మనకు ఏ విధమైనటువంటి యొక్క ఈ జనన మరణ ప్రవాహం నుండి ఘటన పడేసేటువంటివి కాదు. ఎంతసేపు ఉన్నా కూడా నేనే బ్రహ్మను, నువ్వే బ్రహ్మవు అనేటువంటి యొక్క భ్రమ చేత మనమును భ్రాంతులలో ముంచి చివరకు ఎటు కాకుండా రెంటికి చెడ్డ రేవడిలాగా తయారయ్యేటువంటి యొక్క విధానం కాకోకుండా మరి మొట్టమొదటి చెప్తాడు పరిపూర్ణం అనేది ఒకటి. ఎవరు ఈ పరిపూర్ణం అంటే ఏంటిది అనేటువంటి యొక్క విషయము. దీన్ని మరి లోకంలో కానీ ఇతరమైనటువంటి ప్రతి